ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూడండి.
మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను.
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. పరిశుద్ధాత్మ దేవ నాతో మాట్లాడమనంటే ఆయన మీతో నాతో మాట్లాడి తృప్తిపరచగలిగిన దేవుడే మన దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఉపవాసపు నెల, తొమ్మిదో నెల, ముప్పై రోజులు ప్రార్థనగాను నడుంగట్టుకున్నాం. దేవునిని మనం కలుసుకునే స్థలం మందిరం. ఆయన మందిరములో ఉంటాడు. మందిరంలో ఉన్న ఆయన దగ్గర నుంచి మనం పొందుకోవాలి అంటే ప్రభు మనకిచ్చిన ఒక ఆధిక్యత ఏంటంటే ఆ ప్రార్థన చేయటం. ప్రార్థన చేయటం. మనం ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది యేసు ప్రభు వారే తన శిష్యులకు నేర్పించారు. అంటే దేవుని దగ్గర నుంచి మనం ఏదైనా పొందుకోవాలి అంటే, దేవుని నుంచి మనం ఏదైనా రాబట్టుకోవాలి అంటే మనం ప్రార్థన చేయాలి. యేసు ప్రభు వారు పలుమార్లు ఆయన పరిచర్య చేస్తున్న సమయంలో ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు, తన శిష్యులతో కలిసి ప్రార్థన చేసేవాడు. ఆయన వివిధ సమయాల్లో ప్రార్థన చేస్తున్న సమయంలో శిష్యులందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి ఆ ఆయన్ని అడుగుతారు, ప్రభా ప్రార్థన మాకు నేర్పించుము అని అంటారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఒక ఆ నిర్దిష్టమైన ప్రార్థన వారికి నేర్పుతాడు. పరలోక ప్రార్థన అనేది క్రైస్తవ సార్వత్రిక సంఘానికి విదితమే, పరిచయమే. పరలోక ప్రార్థన తెలియని వారు రేర్, చాలా తక్కువగా ఉంటారు. ఒకవేళ కంఠస్థం అంతా రాకపోయినా కొంతవరకైనా మనకు వచ్చు. దేవుని బిడ్డలారా, పరలోక ప్రార్థన చిన్ననాటి నుంచి మనం వింటూనే ఉన్నాం. ఈ పరలోక ప్రార్థన ఇవన్నీ నేర్పుతాడు. అయితే పాత నిబంధన కాలంలోనికి వచ్చేపాటికి ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు దాస్యత్వంలోనికి పట్టబడ్డారు. దేవుడే వారిని అప్పగించాడు. కారణం ఏంటంటే దేవుడే ఒక మనిషిని స్థిరపరచాలి, దేవుడే ఒక మనిషిలో పరివర్తన తీసుకొని రావాలి. వాక్యం ప్రియ దేవుని బిడ్డారా, కరడుగట్టిన హంతకుని సైతము మెత్తని స్వభావం కలిగిన వ్యక్తిగా మార్చింది వాక్యము. ప్రియ దేవుని బిడ్డారా, ఎంతో పాపముతో నిండిపోయిన వ్యక్తులను పరిశుద్ధంగా మార్చింది. వాక్యము బలమైంది, వాక్యము శక్తి కలిగింది, వాక్యము ప్రభావము కలిగింది. అందుకే వాక్యము కింద ఎవరైతే ఉంటారో వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ప్రభు మారుస్తాడు. గత నెలలో దేవునికి మనం ఏమి ఇవ్వచ్చో నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా దేవుని నుంచి అడుగుతూ ఉంటాం, దేవా ఇల్లు కావాలి, బిడ్డలు కావాలి, సమాధానం కావాలి, ఆరోగ్యం కావాలి, మా అత్తగారు నన్ను ఏం అనకూడదు, మా ఆయన నేను చెప్పినట్టే వినాలి, నా ఇల్లు బాగుండాలి, ఎగ్జామ్ నేను డొమా కొట్టినా మా సార్ ఏమి అనకూడదు, మాకు మంచి మార్కులు చదవపోయినా మంచి మార్కులు రావాలి, అసలు ఫస్ట్ క్లాస్ లో నేనే ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఆశ కలిగి ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి? మానవ సంబంధమైన జ్ఞానముతో అయితే కొంతవరకు విజయాన్ని చూడొచ్చు. మనుషునికి దేవుని శక్తి తోడైతే అద్భుతమైన విజయాన్ని మనం చూడొచ్చు.
మనుషుడు ఏది చేయగలడో అదే చేస్తాడు, ఏది చేయగలడో అదే చేస్తాడు. కానీ దేవుడు ఏది అనుకుంటే అది చేస్తాడు. ఆయనకి మనకున్న తేడా అది. మనం అనుకుంటాం ఇల్లు కట్టాలనుకుంటాం, కట్టామా? కారు కొనాలనుకున్నాం, కొన్నామా? పెద్ద ఉద్యోగం సంపాదించాలి, చేసామా? ఈ ఇవన్నీ సాధించుకోవాలి. ఇది ఎందుకు అవ్వలేదు అని అంటే ప్రభు సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఒక ప్రణాళిక లేదు, మనకు ఒక ప్రార్థన లేదు, మనకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, మనకు ఒక దర్శనం కావాలి. దేవుని సన్నిధిలో యేసయ్య గొప్ప కార్యాలు చేయగలడు, చేయించగలడు, నిలబడగలడు, నిలబెట్టించగలడు. చరిత్రలో ప్రియ దేవుని బిడ్డలారా, అధునూతనమైన సాంకేతిక పరమైన విజయాలు ఈ రోజున వాటిని ఆ ఫలాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. అది టెక్నాలజీ పరంగా ఏదైనా కానీ సాంకేతికంగా ప్రపంచ దేశాలు ఎంతో ఉన్నతమైన స్థితిలో వెళ్ళిపోతా ఉన్నాయి. వాటిలో ఈ రోజున మనం అనుభవిస్తున్న వాటిని ఫోన్ కానీ, బళ్ళు కానీ, ట్రైన్స్ కానీ, ఫ్లైట్లు కానీ, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఉంటున్న ఈ వెలుగు, ఈ ఫ్యాన్లు, ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయి, ఎలా సాధ్యపడి, వీటిని కనిపెట్టుటకు దేవుడు వారికి ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇది మనం అసాధ్యాలను సాధ్యపరచటానికి ఎవరు మనకు తోడుగా ఉంటారు? దేవుని బిడ్డలారా, నేను అంటాను, డిగ్రీ వల్లే విజయం వస్తుందా అంటే చాలా మంది డిగ్రీ లేని వాళ్ళు కూడా విజయాన్ని చూశారు. జ్ఞానం వల్లే విజయం వస్తుందా అంటే జ్ఞానం లేని వాళ్ళు కూడా విజయాన్ని చూశారు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల నుంచి అంగవైకల్యంగా పుట్టిన వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. ఇది ఎలా సాధ్యం అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవునితోనే సాధ్యం, దేవునితోనే సాధ్యం. నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ వ్యాపారం, నీకు కలిగినది సమస్తము ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే అది యేసయ్యతోనే సాధ్యం. ఒక్క మాట చెప్పాలంటే నువ్వు సాధించలేనివి యేసయ్య తోడుంటే సాధిస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, న్యూట్రన్, గ్రహం స్టేన్, తర్వాత ఇలాగా చాలా మంది మనం చూస్తూ వస్తే వారు ఎన్నో వాటి వాటిని కనిపెడుతూ ఈ లోకానికి మనిషి సౌకర్యార్థమై అనేకమైన వస్తువులను కనిపెట్టి మనకి ఇచ్చారు. వాటిని మనం అనుభవిస్తూ ఉన్నాం. సాంకేతిక పరంగా ఎంతో అభివృద్ధి అవుతూ ఉన్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఎక్కడున్నామంటే ఎవరో ఎవరో చేసిన వాటిని మనం అనుభవిస్తున్నాం. అంటే ఎవరో ఫోన్ తయారు చేశాడు, మనం దాన్ని వాడుతున్నాం. ఎవరో బట్టలు తయారు చేశారు, దాన్ని మనం వాడుతున్నాం. ఎవరో బంగారం తయారు చేశారు, దాన్ని మనం వాడుతున్నాం. ఎవరో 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 తయారు చేశారు, దాన్ని మనం వాడుతున్నాం. ఎవరో పండించారు, దాన్ని మనం తింటున్నాం. ఎవరో సమకూర్చారు, దాన్ని మనం అనుభవిస్తున్నాం. ఇదేనా ఇదేనా మనం చెప్పుకోవాల్సింది? ఇదేనా దేవుని చిత్తం నీ పట్ల? ప్రియ దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. మనం ప్రార్థన చేస్తున్నాము అంటే ఆహారం కోసమని నేను అనుకోను. ఆహారం ఏనాటికి ఆనాటికి చాలు. అందుకనే దేవా మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. ఆయన ఏది కావాలో అది నీకు ఇస్తాడు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డారా, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఇల్లు కోసమో, ఆటో కోసమో, కారు కోసమో, లేకపోతే నీకున్న చిన్న చిన్న సున్నితమైన కోరికల కోసమో దేవుని దగ్గరికి కాదు. కానీ ప్రియ దేవుని బిడ్డారా, దేవుని దగ్గర నుంచి నువ్వు ఏదైనా పొందుకోవాలంటే ఈ ప్రపంచము నిన్ను గుర్తుంచుకునేలాగా దేవుడు నిన్ను దీవిస్తాడు. మీరు ప్రార్థన చేయాల్సింది, ప్రభువా సాయంత్రానికి రైస్ కావాలి. ప్రార్థన మానేయండి. ఆమేన్. ఏం కావాలి? ఈ ఈ మారేది ప్రార్థన విధానం మారాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నుంచి మనం అడిగే ఈ దేవుని హుందాతనానికి, దేవునికి సరిపడా అడగాలి. ఆమేన్. హల్లెలూయా. నేను రోజు ఒక ఒక పెద్ద ఉన్నతమైన వ్యక్తి వాళ్ళ అబ్బాయిని నేను కలిశాను. కలిస్తే ఆయన అన్నాడు, అంకుల్ మా డాడీ కారు కొన్నాడు అన్నాడు. కారు కొన్నాను అని అంటే నేను వాళ్ళ డాడీ వాళ్ళు ఏదో ఆ ఏదో మనం వెళ్తాం కదా పేషెంట్ రోడ్ అలా అలా ఏదో షాపింగ్ మాల్కి వెళ్ళి ఉంటారు, వాడికి ఇక్కడ ఏదో కారు కనబడింది అది కొనిచ్చారు అని అనుకుంటున్నాం. అక్కడికే మేమేమనుకున్నాం అంటే అప్పటికే ప్రశాంతి ప్రసన్న చిన్నపిల్లలు, వాళ్ళు కార్లు ఇలాంటివి కావాలి అంటే కాస్ట్లీ, అప్పుడు కొంత కష్టమే మనం కొంటాం. వాళ్ళకి అన్ని సౌకర్యాలు మనం వాళ్ళు అనుకున్న సమయానికి మనం ఇవ్వలేదు. సమకూడిన సమయానికి ఎప్పుడో వాళ్ళు అడిగారు కదా అని ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చాం. అది మనం కూడా అదే చేస్తాం. ఎప్పుడైనా ఎవరైనా అడిగినామంటే ఏది ఇవ్వలేము, ఎందుకంటే మన స్తోమత, మనకు అవకాశాలు లేవు లేవు. ఎప్పుడు ఇస్తామంటే ఎప్పుడు అడుగుతారు, వాడు ఏడుస్తాడు, గొడవ పెడతాడు, మర్చిపోతాడు. కానీ మనకి అవకాశం వచ్చినప్పుడు అప్పుడు అదిగో అల్లప్పుడు అది అడిగాడు కనుక దాన్ని మనం గుర్తుపెట్టుకున్నాం. అది ఇప్పుడు మనకి సమకూర్చి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఎప్పుడు అడిగితే ఇప్పుడు ఇస్తావా అని అంటారు. కొంతమంది ఎగ్జైట్ అయిపోతారు, ఎంతో సంబరపడిపోతారు. దేవుని బిడ్డారా, ఇది మానవ నైజం. కానీ దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు చిన్న చిన్న వాటి కోసం ప్రార్థన చేయకూడదు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు నీ ఆర్థిక స్థితిని బట్టు, నీ భర్త శాలరీని బట్టు, నీ తల్లిదండ్రుల ఆస్తిని బట్టు, నీకున్న వాటిని బట్టు నీవు దేవుని అడగకూడదు, దేవుని అడగకూడదు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని దగ్గర అడిగేటప్పుడు ఎలా అడగాలంటే ఒక తండ్రిని అడిగినట్టుగా దేవుని దగ్గర అడగాలి. దేవుని దగ్గర అడిగినప్పుడు ఆయన ఇవ్వటానికి తగిన వాడు కనుక తగిన రీతిగా అడగాలి.
ఆమేన్. ఒకరోజు ప్రియ దేవుని బిడ్డారా, ఓ పాస్టర్ గారు వాక్యం చెప్తున్న మాట, ఓ తండ్రి ఇద్దరు కుమారులను తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టుకుని వాక్యం వింటా ఉంటే ఆయన ఆకాశంలో మనుషులు ఎగురుతారు, అది దేవుని యొక్క ప్రవచన నెరవేర్పు అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆ పిల్లల తండ్రికి అది నచ్చలేదు, అది నచ్చలేదు. ఏం ఉపదేశం ఇది? ఇది దేవుని వాక్యం ఎలా అవుతుంది? మనుషులకి రెక్కలు ఉన్నాయా? మనుషులు పక్షులా? మనుషులు ఎలా ఎగరగలడు? ఇది తప్పుడు బోధ అని చెప్పేసి ఆయన తన ఇద్దరు కుమారులు తీసుకుని మందిరంలో నుంచి బయటకు వెళ్ళిపోయారు. దేవుని బిడ్డ చాలా జాగ్రత్తగా గమనించారు. వెళ్ళిపోయిన కొన్నాళ్ళ తర్వాత తన పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు మౌనంగా లేరు. ఆ రోజు వాక్యం విన్నారు చూడు, అది వాళ్ళ మైండ్ లో పడింది, మైండ్ లో పడింది. మా నాన్నను ఇబ్బంది పెట్టిన వాక్యం, పాస్టర్ గారు చెప్పిన వాక్యము, ఇది నిజమా? ఇది దేవుడు కార్యం చేస్తే, దేవుడు శక్తివంతుడైతే ఇది ఎందుకు అవ్వదని వారు ప్రయత్నం చేయటం మొదలు పెట్టారు. దేవుని బిడ్డారా, అతి తక్కువ కాలంలోనే విమానాన్ని కనిపెట్టారు. మొట్టమొదటి విమానం పాతిక అడుగుల ఎత్తుకి ఎగిరి కింద పడిపోయింది. ప్రియ దేవుని బిడ్డారా, అప్పుడు వాళ్ళు అనుకున్నారు దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుని బిడ్డారా, మనం అది నేర్చుకోవాలి. చిన్న చిన్న వాటిని చూసి నాకు ఇది చాలు ప్రభా, అసలు అది చాలు అంటానికి లేదు. ఏమండి, దర్శనాలకు డబ్బులు ఇవ్వాలా? కోరికలకు డబ్బులు ఇవ్వాలా? ప్రియ దేవుని బిడ్డ, కలలకు డబ్బులు కట్టాలా? అవసరం లేదే. నీకు వచ్చిన కలకి జీతం ఇస్తున్నారా? ఇవ్వటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కోరికలకు హద్దులు ఎందుకు? నీ కలలకు హద్దులు ఎందుకు? నీ ప్రార్థనకు ఇది చాలు అని కాదు. దేవుడు నీ పట్ల, నీ బిడ్డల పట్ల, నీ కుటుంబం పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. అది నీవు అనుకున్నట్టుగా మాత్రము ఉండదు. ఉన్నతమైన స్థితిలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన ఖచ్చితంగా ఆశీర్వదించగలిగిన వాడు. సభలు కొడుతూ దేవుని స్తుతిద్దాం. గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటి చూడండి. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు ఆయనను వేడుకొనగా ఉపవాసముండునని ప్రకటించింది. చాలా జాగ్రత్తగా గమనించాలి. మేం క్షేమంగా ఉండాలి, మా పిల్లలు క్షేమంగా ఉండాలి, మా ఆస్తులు క్షేమంగా ఉండాలి, మా ఆర్థిక పరిస్థితి క్షేమంగా ఉండాలి. ఎందుకు ప్రార్థన చేయాలి? ఈ సృష్టిలో కూడా ప్రార్థన చేయదు, మరి మనుషుడు ఎందుకు చేయాలి? మనము దేవుని పోలికలో ఉన్నాం. మనకి దేవుడు చెప్పిన మాట అబ్బా తండ్రి అని పిలవమన్నాడు. తండ్రి లేని వారికి ఆయన తండ్రిగా ఉన్నవాడు అయి ఉన్నాడు. ఉన్నత శిఖరాలకు చేరుకోవటానికి చక్కని మార్గము యేసయ్య దగ్గర ప్రార్థన చేయటం.
ఇక్కడ కూడా ఇటు లోపల నిండని పరిచర్యకి ఇదంతా తిరిగి ప్రార్థన చేస్తుంటే ఎవరన్నా వచ్చి పాస్టర్ గారు ఇదంతా తిరుగుతున్నారు ఏంటి అంటే, ఇదంతా మందిరం అయిద్దని చెప్తే, ఇక్కడ అందరు ఆత్మలు కూర్చుంటారని చెప్తే, మ్యాడ్, నువ్వేమన్నా నీకేమైనా పిచ్చా, నీకేమైనా పిచ్చా ఇది మాట్లాడతారు. కానీ దేవుని బిడ్డలారా, నిజమే, అప్పుడు అలాగే ఉంటది. అసలు ఎలా సాధ్యం? సాధ్యమే, సాధ్యమే. యేసయ్య చెప్తాడు, ఆరు రాతి బాణలు బయటపడేసి ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి లోపల పెట్టండి. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని బాణలు? ఆరు రాతి బాణలు బయట పెట్టున్నాయి. ద్రాక్ష రసానికి రాతి బాణలకి లింక్ ఏంటి? సింక్ అవట్లా. దేవుని బిడ్డలారా, మరొకటి అంటున్నాడు, దాంట్లో నీళ్లు నింపండి. అసాధ్యాలను దేవుడు ఎలా సాధ్యపరుస్తాడో మనం తెలుసుకుంటే, మనం తెలుసుకుంటే దేనికి భయపడు. ఆ మాటను పట్టుకొని వెళ్ళి నీళ్లు తీసుకెళ్ళి పోస్తారు. తాగిన వాళ్ళు చెప్తున్నారు, అసలు ఏం ద్రాక్షారసం అండి ఇది. ఆమె కొట్టాడు సపోర్ట్ సార్. మొదటి దానికన్నా కడపటిది ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాడు. దేవునికి ముందు, మారు మనసుకు ముందు, బాప్తిసానికి ముందు, యేసయ్యకు ముందు, ప్రార్థనకు ముందు, ఉపవాసానికి ముందు, జీవితం కన్నా యేసయ్య తర్వాత, బాప్తిసం తర్వాత, మారు మనసు తర్వాత, ప్రార్థన తర్వాత, ఈ తొమ్మిదో నెల ఉపవాసాల తర్వాత నీ కుటుంబ జీవితంలో దేవుడు చేయబోయే నువ్వు ఊహకు అందని రీతిగా ఆయన చేస్తాడు. దేవుని బిడ్డలారా, నమ్ము, నమ్ము. నమ్మితే దేవుడు కార్యం చేస్తాడు. నమ్మాలంటే ధైర్యం ఉండాలి. ఆమేన్. ఇప్పుడు మన సండే స్కూల్ పిల్లలు కథలు విన్నాం. ఆ, మోషే పలుమార్లు ఫరో దగ్గరికి వెళ్ళాడు, ఆ, రిక్వెస్ట్ చేశాడు, ఆ, పంపించలేదు. దాని పర్యవసానంగా తెగుళ్ళు వచ్చినాయి, ఇవన్నీ జరిగినాయి. అరణ్యములో ఉత్సవము చేసుకోవటానికి నేను వెళ్తాము, మాకు అవకాశం ఇవ్వమని ఫరో దగ్గర అడిగాడు. అరణ్యములో ఉత్సవము చేసుకోవటానికి మేము వెళ్తాము, మాకు కొన్ని రోజులు సెలవు ఇవ్వండి అని అడిగాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, సెలవు ఇచ్చాడు. వాళ్ళు బయలుదేరి వెళ్తా ఉన్నారు. ఎలాంటి అలా అడవుడు జర్నీ అంటే తీరిగ్గా బయలుదేరటం కుదరదు. కొంతమందికి బయలుదేరటం కూడా కుదరదు.
మనము మనకు నచ్చినట్లుగా ఉండటం కాదు, మనము దేవునికి నచ్చినట్లుగా ఉండాలి. ప్రభువా, ప్రభువా, అసలు నేను నీకు ఇష్టమేనా? నేను నీకు ఇష్టమేనా? దేవుని బిడ్డారా, ఈ లోకము మనల్ని తృణీకరించవచ్చు, ఈ లోకము మనకు విలువలు ఇవ్వకపోవచ్చు, కానీ దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు జీవించు చూడు. నీ జీవితంలో ఉన్న ప్రతి లోటుని ఆయన అక్కడ ఉండి భర్తీ చేస్తాడు. ఇరవై ఒకటి, అప్పుడు దేవుడు సన్నిధిని మమ్మును దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుచున్నాము అంటాడు. నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు పరిశుద్ధంగా ఉంటే, నువ్వు నమ్మకంగా ఉంటే, నువ్వు విశ్వాసంతో ఉంటే, నువ్వు దేవుని మీద ఆధారపడితే, అందరిలాగా కాదు, అందులో నిన్ను ఒక్కడగా చెయ్యడు, ఆ అందరూ చూస్తున్నట్లుగా నిన్ను ప్రత్యేకమైన రీతిలో నిలబెట్టేవాడు ఉన్నాడు. దేవునికి మీ ప్రయారిటీస్లో దేవునికి ప్రథమ స్థానం ఉండాలి. ఆమేన్. మనకు కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. ఇంట్లో అన్ని మన ఇష్టమైన వస్తువు ఉంటుంది. మనకు కొన్ని ఇష్టమైన వ్యక్తులు, ఇష్టమైన వస్తువులు, ఇష్టమైన కొన్ని వస్తువులు ఉంటాయి. నువ్వు జాగ్రత్తగా దాచి భద్రంగా దాచి పెడతాం. అప్పుడప్పుడు కన్నే చూస్తాం దాని మీద. తర్వాత ఏమైనా కాస్త డస్ట్ దుమ్ము కొంచెం దులిపేస్తాం. ఇష్టమైన వాళ్ళు ఉంటారు పిల్లల్లో, ఇష్టమైన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ మీద కొంచెం దృష్టి చేసి ఉంటాం. దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ అంటే మన ప్రయారిటీస్ అన్నిటికీ, నీ ఇంట్లో వస్తువు, నీ ఇంట్లో బట్టలు, నీ ఇంట్లో నీ ఇంట్లో నీ ఇంట్లో నీ ఇంట్లో నీకు నీకు నీ ప్రయారిటీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికన్నా ప్రథమ స్థానం యేసయ్య ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నీ ప్రయారిటీస్ లో ప్రథమ స్థానము యేసయ్య ఉండాలి. ఆయనకు అవకాశం ఇచ్చి చూడు, అన్నిటినీ ఆశీర్వాదకరంగా మారు. మన ప్రయారిటీస్ లో యేసయ్యకు ప్రథమ స్థానం ఉండాలి. అందుకనే ఒక్కోసారి అది మన దగ్గరికి యేసయ్య వస్తాడు. అబ్రహం దగ్గర, అబ్రహం ప్రభువా, సింధూర వృక్షం కింద ఉన్నప్పుడు వచ్చావు, ప్రార్థన చేసి కుమారుని ఇచ్చావు, నేను నమ్మలేదు, నవ్వింది మా ఆవిడ, నేను నమ్మలేదు, నిన్ను యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని చెప్పేసి అన్నావు, నేను నమ్మాను, కొడుకు ఇచ్చాడు, పద్దెనిమిది సంవత్సరాలు అయ్యింది, మరలా వచ్చావు, ఏంటి ప్రభు అంటే వాడు నాకు కావాలా అన్నాడు. అంటే సింధూర వృక్షం కింద అబ్రహాము ప్రయారిటీస్ ఎవరికి ఇచ్చాడో ఆ లోపమేదో అబ్రహాములో చూశాడు. చూసి మనోడు కొడుకు చుట్టూ తిరుగుతున్నాడు, కొడుకే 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 అంటున్నాడు. ఈ ప్రయారిటీ అంటే అభిప్రాయాలు మారినాయి, దర్శనం మారింది, ఆలోచన మారింది. అబ్రహామా చిత్తం ప్రభా, నీ ఒక్కగానొక్క కుమారుడు నాకు ఇయ్యి అంటాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే నీ ప్రయారిటీస్ ఆయన అయిపోయాడేమో. ఈ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్యకు ప్రథమ స్థానాన్ని ఇచ్చి చూడు. ఇల్లు కట్టి ఇందులో ఇల్లు గది కట్టి ఇదే ఇది దేవుని గది అని పేరు పెట్టి నువ్వు అక్కడ ఉండు ప్రభు అని నేను దానికి తలుపేసి నీ పని నువ్వు చేసుకోకూడదు. ఇంట్లో ఒక గదిగా యేసయ్యకు ఉండాల్సింది, ఇళ్ళలే ఇల్లంతా యేసయ్యకు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇల్లంతా యేసయ్యదే, ఈ ఇంటికి అధిపతి యేసయ్యే. వంటగదిలో ఆయన ఉండాలి. ఆమేన్. బెడ్రూమ్ లో, మెగా బెడ్రూమ్ లో ఆయన ఉండాలి, చిన్న బెడ్రూమ్ లో ఆయన ఉండాలి, చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఆయన ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మార్చి చూసావు, ఏడు గంటల ఆరాధన చూసావు, సెప్టెంబర్ లోకి వచ్చి పడ్డావు. ఈ మధ్యలో ఎన్నో మార్పులు, ఎన్నో వ్యక్తులు, ఎంతో మంది ఎన్నో నష్టాలు నువ్వు చూసావు. వీటన్నిటిని చూస్తూ నేను ఇక్కడ తీసుకొచ్చాడు, లేక చూపిస్తూ ఇక్కడ తీసుకొచ్చాడు. కొన్ని ప్లేసులకు మనం తీసుకెళ్తాడు. అక్కడ నువ్వు చూడు, అక్కడ చూడది ఈ నష్టం ఎందుకు జరిగిందో, ఈ ఈ వ్యక్తి ఎందుకు చనిపోయాడు, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయో. ఎందుకంటే కృతజ్ఞత కలిగిన హృదయంతో మనం ఉండగలగాలి, ఉండగలగాలి. చూపిస్తే తీసుకొచ్చి తొమ్మిదో నెలలో పడేశాడు. ఇప్పుడు ఆయన వాగ్దానాన్ని మనకిచ్చాడు. దేవుని బిడ్డలారా, మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా మా మనవులు యెహోవా అంగీకరించాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనే అంగీకరిస్తాడు. ప్రార్థనకి ఉపవాసం జోడైతే పరలోకం మొత్తం నీ గదిలో ఉంటుంది. అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు నీ జీవితంలో చేస్తాడు. ఆమేన్. దేవుని కోసం నిలబడితే, దేవుని కోసం పనిచేస్తే, దేవుని కోసం ఖర్చు అయితే, దేవుని కోసం దేవుని కోసం త్యాగం అయితే, దేవుని నువ్వు నమ్మితే, నీ జీవితంలో ప్రయారిటీస్ ప్రభువుకిస్తే ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపించేవాడు. నా ప్రార్థన అదే, ప్రభువా, ఈ తొమ్మిదో నెలలో ఎవరు నోరు తెరిచి దేవుణ్ణి అడుగుతున్నారో వారందరి జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయాలి.
ఆమేన్, హల్లెలూయా. ఈ పరిచర్య అనుభవంలో పలానోళ్ళకి ఆడపిల్ల కావాలని నేను పేరెత్తి ప్రార్థన చేస్తే తప్ప ఆడపిల్లలు ఎవరికి పుట్టలేదు. మన ఇంటి నుంచి వెళ్ళిన ఆడపిల్లలకి తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ దేవుడు మగ పిల్లలే ఇచ్చాడు. మేము ఉపవసించి ప్రార్థన చెయ్యగా, చూడండి మూలవాక్యం ఇరవై మూడు, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవునిని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించాడు. నేను చెప్పనా, ఈ ముప్పై రోజుల తర్వాత మీ ఇంట్లో అద్భుతం యేసయ్య చేస్తాడు. ఈ నెల దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. నెలకొక్కసారి ఆరాధన అనేది అసలు బైబిల్ కాన్సెప్ట్ ఎక్కడా లేనే లేదు. ఆమేన్, ఎక్కడా లేనే లేదు. నాలుగు వారాలు, మూడు వందల అరవై ఐదు రోజులు, యాభై రెండు వారాల్లో యాభై రెండు గంటలు లేక దేవునికి ఇస్తాం. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం దేవునికి ఇచ్చే సమయం చాలా స్వల్పమైనది. దేవుని బిడ్డలారా, దేవునికి నీ ప్రయారిటీస్ ఇచ్చి చూడు, దేవుడు అన్నిటినీ గొప్పగా మార్చేవాడు. చిన్న చిన్న కారణాలకి, చిన్న చిన్న వాటికి ఈ మధ్యకాలం ఆదివారాలు ఫంక్షన్లు, నాకు ఆదివారం దేవుంది అంతే, ఆదివారం దేవుంది అంతే. నువ్వు వారం అంతా క్షేమంగా ఉండాలి అంటే ఆదివారం దేవుందే, ఇక వేరే ఏమీ లేదు. ఫంక్షన్ పెట్టుకో నేను రాను, పెళ్ళ పెట్టుకో నేను రాను, నా ఆదివారం అయితే నా దగ్గరకు నువ్వు రావద్దు, కబురు చెప్పవద్దు. ఇలా ఉండాలి విశ్వాసం. ఆమేన్. ఇలా ఉండాలి, ఇలా రెడీ అవ్వాలి. ఇలా రెడీ అవ్వకపోతే ఆదివారం అంటే పదకొండింటికి ఆరాధన అయిపోయింది, పన్నెండింటికి భోజనాలు, ఇవన్నీ మళ్ళీ మనకు క్లాసులు చెప్తారు. అర్థమైందండి? ఆదివారం అన్నది దేవుంది. ఆదివారం మన సొంత యాక్టివిటీస్ ఏవి, ఫంక్షన్లు ఏవి కూడా చేసుకోవడానికి వీలు లేదు. అది ఎవరైనా సమ్మతించడానికి వీలు. మరి ముఖ్యంగా సంఘంలో మీరు ఏదన్నా అడిగినా నేను ఒప్పుకోను. ఆదివారం దేవుందే. రెండు గంటలు దేవునికి ఇచ్చి చూడు, మిగిలిన సమయమంతా దేవుడు నిన్ను ప్రయాణంలో కాపాడుతాడు, ఉద్యోగంలో కాపాడుతాడు, ప్రయత్నాల్లో కాపాడుతాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నువ్వెక్కడుంటే అక్కడ ఉన్నత స్థితిని ఇస్తాడు. దేవుని బిడ్డ, ఏది కాలేదనుకుంటున్నావు, ఏ అవసరతలో నువ్వు ఉన్నావు, దేవుని దగ్గర ఏది నువ్వు విన్నపం చేస్తున్నావు దాని విషయమై విశ్వాసంతో నిలబడండి. మీ జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ఉపవాస ప్రార్థనలు శుక్రవారం స్టార్ట్ అయ్యింది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పటికీ కొంతమంది అటెండ్ అవ్వలేదు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మూడు పూటలు జరుగుతుంది. ప్రార్థన చేయండి. ఒక నెల కష్టం, సంవత్సరం అంతా మేలుకు పోతుంది.
విశ్వాసముతో నిలబడండి, దైవ దీవెనలు పొందుకుందాం. తరల ఉంచండి ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చేవాడా, నీకు మహిమ. ప్రభు, నీ కృప తోడుగా ఉంచు. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించు. పేరు పేరున దీవించు. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ పైన నీ కృపను కుమ్మరించు. ఈ నెల అసాధ్యాలను సాధ్యపరుస్తారు. ఈ నెల మా ప్రయారిటీస్ నీవై ఉండాలని, మేము దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో దానికన్నా ఎక్కువ నీవై ఉండాలని మాతో నీవు మాట్లాడినందుకు నీ స్తోత్రం. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించమని యేసు నామం నడుచున్నాము తండ్రి, ఆమేన్.